అందరికీ నమస్కారం. వినాయక చవితి పర్వదిన శుభ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలకి, నా పోలీస్ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వినాయక చవితి పర్వదినం ప్రతి ఒక్కరి కుటుంబాల్లోని కూడా వెలుగులు నింపాలని, అందరూ ఆనందంతో ఉండాలని, వాళ్ళు చేసే మంచి పనుల్లో ఎటువంటి ఆటంకం కలగకుండా ముందుకు సాగాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వినాయక చవితి సంబరాల్ని అంబరాలనంటే విధంగా చేసినందుకు ప్రత్యేకంగా గౌరవ chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా వినాయక చవితి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నా. Thank you. జై హింద్. అందరికీ నమస్కారం. విశ్వసనీయతకి విలువలకు మారుపేరు ఈటీవీ. గౌరవ రామోజీరావు గారి ఆశయాల నుంచి, ఆలోచనల నుంచి పుట్టిన తెలుగు ఛానల్ ఈటీవీ. ఈటీవీ అంటేనే మా టీవీ, మా అందరి టీవీ అని చెప్పి స్వాగతించే తెలుగు ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈటీవీని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. కేవలం టీవీ రంగంలోనే కాకుండా ఈరోజు అనేక మంది ప్రతిభావంతుల్ని, అనేక మంది కళాకారుల్ని ప్రపంచానికి పరిచయం చేయడమే కాకుండా సమసమాజ స్థాపనలో ఈరోజు తన వంతు కృషి చేస్తున్న ఈటీవీ 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈటీవీ యాజమాన్యానికి, ఈటీవీలో పనిచేస్తున్న సిబ్బందికి, ఉద్యోగస్తులు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. Thank you. జై హింద్.